హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srimayi Home Foods. ఈరోజు శ్రీమయి హోమ్ ఫుడ్స్లో ఇంకొక రెసిపీ చేద్దామండి. అదేంటంటే ఎగ్ నూడుల్స్. ఈ ఎగ్ నూడుల్స్ మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో నుండి తెచ్చుకొని తింటాము, కానీ వాళ్ళు ఎక్కువ సాస్ అవన్నీ యూస్ చేస్తూ ఉంటారు కదా. సో నేను అవన్నీ ఏం యూస్ చేయకుండా, అంటే ఓన్లీ ఒక సోయా సాస్ ఒకటే యూస్ చేసి ఈ ఎగ్ నూడుల్స్ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం ఐటమ్స్ ఏంటో చూద్దాం. ముందుగా నూడుల్స్ అండి ఇవి. ఈ నూడుల్స్ తీసుకున్నాను, వీటిని ఉడికించుకుంటాను. నెక్స్ట్ ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇంకా డార్క్ సోయా సాస్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తాను. కారము, సాల్ట్, కొత్తిమీర, ఇది పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్, పచ్చిమిర్చి, ఆనియన్, జీరా పౌడర్, మసాలా. ఇప్పుడు ముందుగా ఈ నూడిల్స్ని ఉడికించుకుందాం. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. మనం తీసుకున్న ఈ నూడిల్స్ కూడా వేసి ఉడికించుకుందాం. నూడిల్స్ ఇప్పుడు మంచిగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే చూస్తున్నాను. కట్ అయిపోయింది. సో మరీ ఎక్కువ ఉడికించుకోవద్దు, మెత్తగా అయిపోతాయి అండ్ మనకు విడివిడిగా రావు, ముద్ద ముద్దలాగా ఉండిపోతాయి. సో అందుకే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి వీటిని చల్లటి నీళ్ళతో ఒకసారి వాష్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఇంకా ఓవర్ కుక్ కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు వీటిని చల్లటి నీళ్ళలో వేసుకొని వాష్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకొక గిన్నెలో మనం నూడిల్స్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుందాం. తర్వాత దీనిలో ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఎగ్స్ తీసుకున్నాం కదండి, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఎగ్స్. ఈ ఎగ్స్ని కొట్టి పోసుకోవాలి ముందుగా. ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఇప్పుడు ఎగ్స్ వేస్తాం. దీనిలో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం పైన పైన, లైట్గా, చాలా తక్కువ క్వాంటిటీ, ½ టేబుల్ స్పూన్ అలా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేద్దాం.
ఇలా అయితే ఈ ఎగ్ మనం తిన్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. సో దీనిలోనే కొద్దిగా జీరా పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీరు పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉంచాలనుకుంటే అలా కూడా ఉంచవచ్చు. నేను అలా ఉంచట్లేదండి, దీన్ని మొత్తం క్రష్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువ రోస్ట్ చేయొద్దండి, జస్ట్ కొంచెం కుక్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఎగ్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. కొంచెం ఆయిల్ వంపేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో మనం ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా జీరా వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ ఆనియన్ కూడా వేసాం. దీన్ని కావాలంటే మీరు క్యాబేజీ, ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఎగ్ తిన్న ఫీలింగ్ ఉండాలని చెప్పేసి అవన్నీ వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక 3-4 వెల్లుల్లి రెమ్మలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ నూడిల్స్ బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మనం బయట చేసుకున్న కంటే కూడా ఇవి టేస్టీగా వస్తాయి. ఇంటి దగ్గర చేసుకుంటే మనకు హెల్తీ కూడా. ఇప్పుడు దీనిలోనే కొత్తిమీర వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. దీనిలోనే కొద్దిగా పసుపు వేస్తున్నానండి, లైట్గా కలర్ వస్తుందని చెప్పేసి. నెక్స్ట్ మనం ఉడికించుకొని కడిగి తీసుకున్న నూడిల్స్ని కూడా వేసేసుకోవాలి. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి.
డ్రై డ్రైగా కూడా వచ్చాయండి ఇవి నూడిల్స్, స్టిక్కీ స్టిక్కీగా ఏం రాలేదు. ఇప్పుడు ఇందులోనే ఈ పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కాస్త జీరా పౌడర్, ఆల్రెడీ ఎగ్లో వేసాం కదండి, దీనిలో హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసాను. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అంటే మీ రుచికి సరిపడా వేసుకోవచ్చు, నేను మామూలు స్పైసీగా చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ అలా కారం. నెక్స్ట్ కొద్దిగా మసాలా. నెక్స్ట్ ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించుకున్నాను అండ్ ఎగ్లో కూడా సాల్ట్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. నెక్స్ట్ మనం ఎగ్ తీసుకున్నాం కదా అండి, ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇంకా దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా సోయా సాస్ వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, టేస్ట్ బాగుండదు. లైట్గా వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే వెనిగర్, ఇంకా కెచప్ అవన్నీ యూస్ చేస్తారు వాళ్ళైతే, నేను అవన్నీ ఏం యూజ్ చేయట్లేదు. నేను బయట నూడిల్స్లా కనిపించడం కోసం మాత్రం ఒక సోయా సాస్ ఒకటి యూజ్ చేశానండి. ఇది ఒకటి యూజ్ చేసినా కానీ మనకు టేస్ట్ మంచిగానే బాగానే వస్తుందండి. దీన్ని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని రెడీ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఇంటి దగ్గరే మనకు ఎగ్ నూడిల్స్ అనేవి రెడీ అయ్యాయండి. దీనిలో లెమన్ పిండుకొని అండ్ ఆనియన్ నంచుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.